నమస్తే and welcome to Hit TV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ Gopal Sharma గారు. మరి chandrababu naidu గారి మీద స్కిల్ డెవలప్మెంట్ కేసులో నిన్న అంటే మంగళవారం నాడు 17A మీద ఇరు జడ్జీలు కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారు. మరి ఈ కేసుని మనం ఏ విధంగా చూడవచ్చు అనేది ప్రత్యేకించి అనలైజ్ చేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరి మరింత అనలైజ్ చేసి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం రండి. సార్ నమస్కారం అండి, welcome to the show.
నమస్తే.
రైట్ సార్, మొన్న మంగళవారం నాడు మరి సుప్రీంకోర్టులో ఇద్దరు జడ్జిలు కలిపి 17A section 17A మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారు. మరి దీనిని మనం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
యాక్చువల్లీ ఏంటంటే సుప్రీంకోర్టులో ప్రతి ధర్మాసనంలో కూడా ఇద్దరు జడ్జెస్ ఉంటారు. ఏదైనా substantial question of law issue వచ్చినప్పుడు, ఇప్పుడు 17A is a substantial question of law because it is already there in Prevention of Corruption Act లోపల 17A అనేది పొందుపరచబడ్డారు. chandrababu గారి లాయర్స్ ఆర్గ్యుమెంట్ ఏంటంటే, because ఆయన ఒక పబ్లిక్ సర్వెంటు కాబట్టి ఆయనని అరెస్ట్ చేసే ముందు సెక్షన్ 17A కింద గవర్నర్ అనుమతి తీసుకోవాలి. ఆ విధంగా తీసుకోకుండా ఆ సిఐడి, ఆంధ్ర సిఐడి వాళ్ళు అక్రమంగా కేసు పెట్టి అరెస్ట్ చేశారు అనేది ముఖ్యాంశం. ఏది స్కిల్ డెవలప్మెంట్ కేసులో 371 కోట్ల రూపాయలు అక్రమంగా తరలించారు, వాడేసుకున్నారు వాళ్ళ సొంతానికి అని చెప్పి అభియోగాలు చేశారు. అప్పుడు ఏంటంటే సిఐడి వాళ్ళు కేసు పెట్టినప్పుడు ఆదరాబాదరాగా అరెస్ట్ చేసేసి జైల్లో తీసేశారు chandrababu గారిని. ఇక్కడ ముందు విజయవాడలో రిమాండ్ చేశారు. అది డెసిగ్నేటెడ్ కోర్ట్ అంటారు, అది ఏసీబీ డెసిగ్నేటెడ్ కోర్ట్ అది. ఆ రిమాండ్ తర్వాత ఇమీడియట్గా సేమ్ డే నైట్ రాజమండ్రి పంపించారు. అక్కడ జైల్లో ఉన్నారు. I think 50-51 days ఏదో ఉన్నారు ఆయన.
రైట్, అవును.
సో ఈరోజు ఈ లోపల ఏమైందంటే chandrababu గారి లాయర్స్ సిద్ధార్థ లూథ్రా గారు, తర్వాత ఆయన panel of advocates in Telugu Desam వాళ్ళంతా, అంటే నా ఒపీనియన్ ఏంటంటే instead of filing a bail application they filed a quash petition. హైకోర్టులో డైరెక్ట్గా క్వాష్ చేసి అసలు రిమాండే తప్పిది, chandrababu గారిని రిమాండ్ చేయటమే తప్పు, ఆ రిమాండ్నే తోసేస్తే ఇంకా బెయిల్ ఆటోమేటిక్గా వస్తుందనే ఉద్దేశంతో ఆ రోజు వాళ్ళు ఆ విధంగా చేశారు. బట్ హైకోర్టు అనేది ఒప్పుకోలేదు. క్వాష్ అనేది ఎర్లీ స్టేజ్ ఇది, ఎందుకంటే ప్రైమా ఫేసీ ఎవిడెన్స్ ఉంది, ఆ ఎవిడెన్స్ ఉండటం వల్ల మేము మీకు క్వాష్ చేయము అని చెప్పి డిస్మిస్ చేస్తారు ఏపీ హైకోర్టు జస్టిస్ శ్రీనివాసరెడ్డి గారు ఎవరో. దాని మీద సుప్రీంకోర్టు వెళ్ళారు chandrababu గారు లాయర్స్. అక్కడ ఏంటంటే అక్టోబర్ 17కి ఈ ఆర్గ్యుమెంట్స్ అన్ని ఫైనల్ ఆర్గ్యుమెంట్స్ అయిపోయి జడ్జ్మెంట్ తీర్పు రిజర్వ్ చేస్తారు. అది నిన్న మంగళవారం నాడు సుప్రీంకోర్టులో ఇద్దరు జడ్జెస్ బెంచ్ ముందర వచ్చింది అది. దాన్ని వాళ్ళు తీర్పు రిజర్వ్ చేసిన తర్వాత అందులో వర్డిక్ట్, ఫైనల్ వర్డిక్ట్ ఇచ్చారు. ఒక లేడీ జడ్జి ఒకలాగా ఇచ్చింది, జెంట్స్ ఆయన ఉన్నారు ఇంకొకలాగా ఇచ్చారు, బోస్ ఒకలాగా ఇచ్చారు, బేలా త్రివేది ఇంకోలాగా ఇచ్చారు. అంటే వాళ్ళ వాళ్ళ పర్సెప్షను, వాళ్ళ వాళ్ళ గతంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు రూలింగ్స్ని బట్టి వాళ్ళు ఇస్తుంటారు. ఇక్కడ ఏమైందంటే ఇద్దరు సెపరేట్ జడ్జిమెంట్స్ ఇచ్చేటప్పటికి ఫైనల్ వర్డిక్ట్ అనేది బయటకు రాలేదు. చంద్రబాబు గారికి as such there is no relief granted to chandrababu. అప్పుడు ఏం చేయాలి? ఇద్దరు డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఇస్తే అది చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి వాళ్ళు రెఫర్ చేయాల్సి వస్తుంది లీగల్గా. అప్పుడు ఆయన ఏం చేస్తారంటే ఇంకా లార్జర్ బెంచ్, అంటే ముగ్గురు కానీ నలుగురు కానీ ఐదుగురు కానీ, అది prerogative of chief justice of India. వారు ఓవర్ ఎ పీరియడ్, ఇప్పుడు అర్జెన్సీ ఏముండదు, ఓవర్ ఎ పీరియడ్ ముగ్గురుని కానీ ఐదుగురు కానీ వేసి మళ్ళీ వినండి అంటే ఈ పాత ఇద్దరు జడ్జిలతో పాటు ఇంకో ఒకళ్ళను కానీ ఇద్దరిని కానీ ముగ్గురుని కానీ ఆయన అపాయింట్ చేసి ఈ కేసు మళ్ళీ మొదటి నుంచి వినండి అని చీఫ్ జస్టిస్ గారు మళ్ళీ మొదటి నుంచి వినాలి.
ఓ
అప్పుడు సపోజింగ్ అప్పుడు ఐదుగురు జడ్జెస్ని వేశారనుకోండి, 3:2, ముగ్గురు ఒకలాగా ఇద్దరు ఒకలాగా జడ్జిమెంట్ తీర్పిస్తే ఆ ముగ్గురు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రివేల్ అవుతుంది, అది ఫైనల్ అనమాట. అదే నలుగురిని ఇచ్చి ఇద్దరిద్దరిని మళ్ళా ఇద్దరిద్దరు ఒకేలాగా జడ్జిమెంట్ ఇస్తే మళ్ళీ ఇంకా లార్జర్ బెంచ్ పోతుంది. So there is an ambiguity లేకుండా ఆడ్ నెంబర్ ముగ్గురు ఒకళ్ళు ముగ్గురిని పెట్టచ్చు. అప్పుడు ఇద్దరు ఒకలాగా ఒకళ్ళు ఒకలాగా ఇస్తే then అది ఫైనల్ అవుతుంది.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే question of substantial question of law ఉంది కాబట్టి అది చీఫ్ జస్టిస్ గారి ప్రెరోగేటివ్. దానిపైన ఆయన ముగ్గురిని వేయచ్చు, ఐదుగురిని వేయచ్చు. చూద్దాం, ఇంకా టైం ఉంది, ఆయన ఏం చేస్తారో చూడాలి మనం.
రైట్ సార్, మరి దీనిపైన లీగల్ రీకోర్స్ అనేది అసలు ఎప్పుడు ఉంటుంది? నెక్స్ట్ ఇద్దరు మరి భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నప్పుడు దీనిపై రీకోర్స్ అనేది ఎప్పుడు ఉంటుందంటారు?
అదే ఇప్పుడు నిన్నైతే భిన్నాభిప్రాయాలు వచ్చినాయి కాబట్టి చీఫ్ జస్టిస్ గారికి నివేదించారు. ఆయన మోస్ట్లీ 1 వీక్లో కానీ 10 డేస్లో కానీ ఆయన ఇష్టం. లేదు చంద్రబాబు గారు అడ్వకేట్స్కి తొందరగా ఉంది నాకు, మాకు ఈ వారంలోనే వినండి అని కనుక వీళ్ళ మనసులో ఉంటే వాళ్ళు పోయి నెక్స్ట్ వర్కింగ్ డే అంటే ఇవాళ కానీ రేపు కానీ చీఫ్ జస్టిస్ గారి ముందర పోయి బెంచ్ నడిచేటప్పుడు, చీఫ్ గారు కూర్చున్నప్పుడు బెంచ్ మీద వీళ్ళు పోయి మెన్షన్ చేయొచ్చు, రిక్వెస్ట్ చేసుకోవచ్చు. Mention is nothing but request. Sir నిన్న ఇట్లా భిన్నాభిప్రాయాలమైనటువంటి తీర్పు వచ్చింది ఇద్దరు, కాబట్టి దయచేసి మీరు లార్జర్ బెంచ్ కాన్స్టిట్యూట్ చేయండి తొందరలోనే, so that we can argue our case before larger bench అని ఆయన చెప్పచ్చు, వీళ్ళ అడ్వకేట్స్ చెప్పుకోవచ్చు. అట్ the same time రాష్ట్ర ప్రభుత్వం నుంచి అడ్వకేట్స్ ఉంటారు, సో వీళ్ళకి అడ్వకేట్ జనరల్స్ ఉంటారు అక్కడ సుప్రీంకోర్టులో జగన్ ప్రభుత్వానికి. వాళ్ళు కూడా చెప్పచ్చు, ఇప్పుడే తొందర ఏం లేదండి, ఆల్రెడీ బెయిల్ మీద ఉన్నాడు చంద్రబాబు గారు, ఇప్పుడు ఏం తొందర ఉంది, మీరు లీజర్గా వినండి అని వీళ్ళు చెప్పచ్చు.
అదేంటంటే పొలిటికల్ అక్కడ. సో అప్పుడు చీఫ్ జస్టిస్ గారు ఆయన ఇష్టం. ఫైనలీ ఇందులో అర్జెన్సీ ఉంది అనుకుంటే ఈ వారంలోనే వినండి అని లార్జర్ బెంచ్ కాన్స్టిట్యూట్ చేయొచ్చు. లేదు అర్జెన్సీ ఏం లేదు, తర్వాత ఎప్పుడో వింటామని అంటే అది ఆయన ఇష్టం. ఇంకా ఒకసారి అడగచ్చు, బట్ ఫోర్స్ చేయలేరు ఆయనని. It all depends. Legal ఏంటంటే అదే కాన్స్టిట్యూషనల్ వ్యాలిడిటీ మీద question of difference of opinion వచ్చింది అనుకోండి, రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్స్ మీద క్వశ్చన్ ఆఫ్ ఆర్టికల్స్ మీద వస్తే అప్పుడు ఆయన విత్ ఇన్ 1 వీకే బెంచ్ కాన్స్టిట్యూట్ చేయొచ్చు. ఇక్కడ రాజ్యాంగంకి వచ్చిన ముప్పేం లేదు కదా. Question of law, substantial question of law 17A మీద నిర్ణయం కరెక్టా కాదా అది లార్జర్ బెంచ్ చెప్పాలి. కాబట్టి అర్జెన్సీ ఉండదు అక్కడ. సో దేర్ఫోర్ చూద్దాం ఏమవుతుందో. అంటే చీఫ్ జస్టిస్ గారి ఇష్టాయిష్టాలను బట్టి ఆయన ప్రెరోగేటివ్. అర్జెన్సీ అనుకుంటే అర్జెంటుగా బెంచ్ కాన్స్టిట్యూట్ చేస్తాడు, వచ్చే 15-20 డేస్లోనే వినొచ్చు. అంత అర్జెన్సీ లేదనుకుంటే ఆయన ఇష్టం ఉన్నప్పుడు వేయచ్చు.
ఓకే, అంటే ప్రస్తుతం ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇట్లాంటి కేసెస్ తోటి మళ్ళీ చంద్రబాబు గారు అటు ఇటు తిరుగుకుంటూ ఇట్లా టైం పాస్ చేస్తుంటే ఆయన ఒకవైపు రాజకీయాల మీద ధ్యాస పెట్టాలా, ఇటు కోర్టుల మీద ధ్యాస పెట్టాలా, ఆయనకే ఒక క్వశ్చన్ మార్క్గా అయిపోయింది. సో ఒక రకంగా చెప్పాలంటే మన కోర్టుకి సాక్ష్యాలు అనేవి ముఖ్యం. కానీ ఇప్పటికీ ఇటు సోషల్ మీడియా తరపు నుంచి కానీ, ఇటు ప్రజల తరపు నుంచి కానీ, తెలుగుదేశం పార్టీ శ్రేణుల తరపు నుంచి కానీ ఇట్లాంటి సాక్ష్యాలు లేకుండా దీన్ని ఎందుకు ల్యాక్ చేస్తున్నారు, ఈ కేసుని ఎందుకు ల్యాక్ చేస్తున్నారు అని ఒక ఇంటెన్షన్ అయితే ఉంది సార్. సో దీన్ని మీరేమని అంటారు?
అంటే సోషల్ మీడియాలో చాలా రకరకాలుగా చెప్పుకుంటారు. నేను కూడా చూశాను నిన్న. చంద్రబాబు గారి పక్షం వైపు ఉన్న సోషల్ మీడియా ఈ తీర్పు మాకు అనుకూలంగా వచ్చింది అని వాళ్ళంతా ఏదో ట్రోల్ చేశారు. ఈనాడులో కానీ, ఆంధ్రజ్యోతి కానీ, వేరే పేపర్స్ వాళ్ళకు అనుకూలంగా ఉన్న <clears throat> papers కానీ, సోషల్ మీడియా కానీ. అట్ the same time ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న సోషల్ మీడియా, వాళ్ళకున్న పేపర్లు, సాక్షి, మిగతా యూట్యూబ్ ఛానల్స్ అంతా ఇది మా విజయమే, మేము చంద్రబాబుకి క్వాష్ కాలేదు, కొట్టేయబడలేదు ఆయన కేసు, ఆయన ఖచ్చితంగా అటెండ్ కావాల్సిందే అని వాళ్ళు చెప్పుకున్నారు. ఇవంతా పక్కన పెడితే ఆయన రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి, ఎన్నికల్లో పోటీ చేయాలి కాబట్టి అనేది సుప్రీంకోర్టుకు సంబంధం ఉండదు. ఆయనకు తొందర ఉంది కాబట్టి మేము తొందరగా నిర్ణయం తీసుకుంటామంటానికి లేదు అక్కడ. సుప్రీంకోర్టు వాళ్లకున్నటువంటి ప్రాధాన్యాలు, వాళ్ళ గతంలో ఉన్న పెండెన్సీ ఆఫ్ కేసెస్ వాటిని పట్టి ఈ కేసు ఎప్పుడు వినాలా అని నిర్ణయిస్తారు తప్ప రాబోయే పార్లమెంట్ ఎన్నికలు చంద్రబాబుకి నష్టం జరుగుతుంది, ఆయన తీర్పు, ఆయన ప్రజల్లో తిరగాలి కాబట్టి మేము తొందరగా తీర్పు ఇవ్వాలి అనేది సుప్రీంకోర్టు చూడదు. వాళ్ళకు అనవసరం. చంద్రబాబు కానివ్వండి, అది మోడీ గారు కానివ్వండి, law is equal for everyone.
Everyone.
సో దేర్ఫోర్ ఈయనేదో కాదు మాజీ ముఖ్యమంత్రి కాబట్టి నేను తొందరగా ఈయన తీర్పిస్తా అనేది ఉండదు ఎక్కడ. అట్లాంటి సమస్యను ఉత్పన్నమే కాదు. చాలామంది తెలియక ఏదో చెప్తూ ఉంటారు బయట, but it's not right.
Okay. So ముఖ్యంగా చాలా తెలియని వాళ్ళు ఉంటారు. సో ఈ సెక్షన్ 17A అసలు ఎలా వర్తిస్తుంది అంటారు?
ఇది సెక్షన్ 17 అంతకుముందు లేదమ్మా. 2018లో అమెండ్మెంట్ చేశారు. ఇది ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్లో సెక్షన్ 17A public సర్వెంట్స్కి, అంటే అక్రమంగా ఎవరి మీద అయితే కేసులు పెడతారో వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. పబ్లిక్ సర్వెంట్స్ అంటే ఆఫీసర్స్ రావచ్చు, ఎమ్మెల్యేలు రావచ్చు, ఎంపీలు రావచ్చు. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో 17A గురించి డిఫైన్ చేశారు. అదేవిధంగా పబ్లిక్ సర్వెంట్ ఎవరు అని కూడా డిఫైన్ చేశారు. సో అక్రమంగా అన్యాయంగా ఒక ఆఫీసర్నో, ఒక మంత్రినో, ఒక ఎమ్మెల్యేనో ఇటువంటి కేసుల్లో ఆ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి అవి జరగకుండా ఉండాలంటే ఈ సెక్షన్ 17A పెట్టాలి అని చెప్పి 2018లో అమెండ్మెంట్ తీసుకొచ్చారు. ఇందులో ఏమైందంటే ఒక జడ్జి గారు సుప్రీంకోర్టులో ఇది 2018 కన్నా ముందు జరిగిన కేసు, skill development case కాబట్టి 17A వర్తించదు అని ఒక జడ్జి చెప్పారు. ఇంకో జడ్జి గారు ఏమన్నారు, నో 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 నో, ఆయన పబ్లిక్ సర్వెంటు, 2018లో అమెండ్మెంట్ అయినా కూడా గవర్నర్ గారి పర్మిషన్ అవసరమే అని ఒకళ్ళు చెప్పారు. సో ఇక్కడ ఏమైంది, వ్యాలిడిటీ ఆఫ్ సెక్షన్ 17Aనే క్వశ్చన్ అయిపోయి కూర్చుంది ఇక్కడ. సో దాన్ని ఇప్పుడు డిసైడ్ చేయాలి. సో అది డిసైడ్ చేయాలంటే ఈ పబ్లిక్ ట్రోల్స్ చేయటము వీలు కాదు కదా. Ultimately it is for the Supreme Court to decide. వాళ్ళు విఘ్నులు, వాళ్ళకు ఒక లీగల్ నాలెడ్జ్ ఉంటుంది. సరే బయట ఏదో టైంపాస్కి సోషల్ మీడియాలో చెప్పుకోవడానికి పనికి వస్తుంది కానీ అదంతా కరెక్ట్ కాదు. అల్టిమేట్లీ చంద్రబాబు గారికి ఏదో నష్టం జరిగిపోయింది లేకపోతే మాకు లాభం జరిగింది అనే క్వశ్చనే ఉండదు అక్కడ. అందరికీ ఏ విధంగా రోస్టర్ ప్రకారము ఆ సీనియారిటీ ప్రకారము కేసులు జరుగుతాయి అక్కడ. అంతేగాని ఈయన మాజీ ముఖ్యమంత్రి తొందరగా వినండి అనేది ఉండదు ఎప్పుడు కూడా.
సో అందరూ అనుకున్నట్టు అసలు చంద్రబాబు గారు ఈ కేసులన్నిటి నుంచి బయట పడాలంటే ఇంకా ఎన్ని రోజులు ఆగాల్సి వస్తుంది, నెలలు ఆగాల్సి వస్తుంది అంటారా, ఎట్లా అంటారు?
I don't think ఇది క్వాష్ అనేది తొందరగా కాదండి. అర్జెంటుగా క్వాష్ చేయరు. ఎందుకంటే ఒక జడ్జి గారు ఆల్రెడీ చెప్పారు అందులో రిమాండ్ అనేది కరెక్టే. రిమాండ్ కరెక్ట్ అయినప్పుడు ఇంకా క్వాష్ ఎక్కడైతుంది? క్వాష్ ఎప్పుడైతుందంటే అసలు ఏమాత్రం సాక్ష్యం లేకుండా, ఏమాత్రం ప్రైమా ఫేసీ ఎవిడెన్స్ లేకుండా, అసలు బేసిక్ ingredients of criminal case లేకుండా ఉన్నప్పుడు క్వాష్ అవుతుంది. ఎక్స్ట్రాడినరీ సర్కమ్స్టాన్సెస్లో ఎస్, ఇది కంప్లీట్గా తప్పుడు కేసు పెట్టారు అని జడ్జిలు నమ్మాలి. నమ్మే విధంగా అక్కడ ఆర్గ్యుమెంట్స్ ఉండాలి, అక్కడ ఉన్న డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేయాలి. అట్లా కాకుండా మా ఆయనకు ఆరోగ్యం బాగలేదు, 74 ఏళ్ళు వచ్చినాయి, లేకపోతే ఆయనని అక్రమంగా ఇరికిచ్చారంటే చెల్లదు అక్కడ. They need to specify evidence లేకుండా, ఎస్, అసలు ఏమీ ఎవిడెన్స్ లేకుండా దీన్ని ఫ్రేమ్ చేశారు, పొలిటికల్గా కక్ష సాధింపు చర్యలు చేశారు అని నిరూపించబడితే అప్పుడు ఆయనకు రిలీఫ్ ఉంటుంది. అంతేగాని ఇమీడియట్గా అయితే ఏముండదు.
అప్పటి వరకు ఇప్పుడు సాక్ష్యాలు గట్టిగా ఉంటేనే ఆయనకి రిలీఫ్, లేదంటే లేనట్టే.
అంతే, లేదు లేదు, అట్లా ఏముండదు.
<laughs> సో గైస్ తెలుసుకున్నారు కదా, మరి గట్టిగా అటువైపు నుంచి సాక్ష్యాలు ఉంటే చంద్రబాబు నాయుడికి త్వరగా రిలీఫ్ జరుగుతుంది అని మన Gopal Sharma గారు అంటున్నారు. సో మరో టాపిక్తో మనం కలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి Hit TV. Sir, thank you so much for your valuable time.
Thank you very much.
Thank you.